Venkatadri సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నా భవిష్యతి. విశ్వంలోనే వెంకటేశ్వర స్వామి లాంటి దేవుడు, విశ్వంలోనే తిరుమల లాంటి ప్రదేశం ఎక్కడా ఉండదని స్వామివారిని నమ్ముకునే భక్తుల యొక్క విశ్వాసం. దేశ విదేశాల నుంచి స్వామివారిని దర్శించుకోవడం కోసం బారులు తీరి క్యూలలో నిలబడుకొని స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అందులో ప్రత్యేకత స్వామివారి లడ్డు. ఎక్కడెక్కడికో వాళ్ళ బంధువులకు పంపించుకోవడం కోసం వారం రోజులైనా ఆ నాణ్యత తగ్గకుండా ఆ నెయ్యి వాసన కానీ ఆ చెమ్మ కానీ ఆ లడ్డులో అలాగే ఉండేది. కానీ గత ప్రభుత్వంలో మేము నోటీస్ చేసినప్పుడు క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ తగ్గిపోతూ ఉంది. అలాగే అన్నదాన సత్రంలో కూడా ఫుడ్ క్వాంటిటీ బాగాలేదు, క్వాలిటీ కూడా బాగాలేదు. ఎక్కడ స్టాల్స్లో బిడ్డలకు కానీ పాలు అందటం లేదు. ఈ సాంబార్ రైస్, పెరుగన్నం ఇలాంటి స్టాల్స్ పెట్టి అవి కూడా లేవు అని మేము వాపోతూ ఉన్నా పట్టించుకోకుండా మా నోరు ఎక్కడికక్కడ నొక్కేసే ప్రయత్నం చేసిన టీటీడీ యాజమాన్యం, ఎస్పెషల్లీ వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ధర్మారెడ్డి గారు కావచ్చు, నిన్న చూసాం మనం చాలా బలంగా స్టేట్మెంట్లు ఇచ్చారు. తిరుమలకు వచ్చి మేము ఒట్టు పెట్టడానికైనా రెడీ, మేమేం తప్పులు చేయలేదు అంటే ఎవరైనా ఒక మర్డర్ చేసేసి కోర్టులో హాజరైన తర్వాత నేను ఒట్టు పెడుతున్నాను, నేను మర్డర్ చేయలేదు అంటే వాడిని నిర్దోషి కింద ప్రకటించి వదిలేయాలా? అదే మీరు నిబద్ధత కలిగిన నిజాయితీ పరున పరులైతే ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ వేయండి, సీఎం గారు చేసిన మాటలకు మేము కట్టుబడి ఉంటున్నాం, మా తప్పు అయితే మాకు శిక్షలు ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పాలి. మార్నింగ్ నుంచి మేము ఇది వాపోతుంటే ఎవరు పట్టించుకోకుండా రాజకీయ కోణంలో తీసుకుపోతున్నారు అన్నారు. మళ్ళీ ఈ రిపోర్ట్ ఏమంటారండి? N D D B report, national dairy development report. దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు, స్వామివారి లడ్లకు యూటిలైజ్ చేసిన ఆయిల్లో పామ్ ఆయిల్ అలాగే జంతువు కొవ్వు కూడా ఉంది. నాకు చెప్పడానికి కూడా చాలా బాధ అనిపిస్తుందండి. తిరుమల మా నమ్మకం, మేము ఇక్కడ ఉంటున్న వాళ్ళం, మాకు చాలా ఆవేదనగా ఉంది ఇలా చూస్తున్నప్పుడు. గతంలో మేము చాలా విన్నామండి, అంటే స్వామివారి రూముల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, డ్రగ్స్ అమ్ముతున్నారు, మందు సిగరెట్లు ఇట్లా కనపడుతున్నాయి, తాగి వస్తున్నారు. అలాగే స్వామివారి బంగారు ఆస్తులు, అలాగే టెండర్లు అన్నిట్లో అవినీతి జరుగుతోంది. స్వామివారిని కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళకే పరిమితం చేస్తున్నారు. ఇటువంటివన్నీ మేము బాధలు పడ్డాం. కానీ ఈరోజు మేము మా అందరం ప్రీతికరంగా చూసుకునే మా స్వామివారి ప్రసాదంలో కూడా ఇంత నీచంగా దిగజారిపోయి కల్తీ చేస్తున్నారు. త్రీ ట్వంటీ రూపీస్కి కేజీ గీ పర్చేస్ చేశారంటే థర్డ్ గ్రేడ్ గీ ఇళ్ళలో వాడే వాళ్ళకు కూడా ఈ రేట్కి రావట్లేదు. మీకు ఎలా స్వచ్ఛమైన గీ వచ్చింది? గత యాభై ఏళ్లుగా ఉన్న కాంట్రాక్టర్స్ని మీరు ఎందుకు మార్చి మీకు నచ్చిన వాళ్ళకి టెండర్ పాడి కాంట్రాక్ట్ ఇచ్చారు? ఇటువంటివన్నీ మేము మార్నింగ్ నుంచి అడుగుతుంటే జవాబు చెప్పకుండా రాజకీయ కోణంలో చేశామని ఇప్పుడు దీనికి ఏం జవాబు చెప్తారు? నేను chandrababu నాయుడు గారిని కానీ మా సీఎం గారిని అలాగే డిప్యూటీ సీఎం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. హైందవ ధర్మాన్ని పాటిస్తూ స్వామివారిని విశ్వసించే మా అందరికీ బాధగా ఉంది. లడ్డూలోనే ఇంత పెద్ద స్కామ్ చేసి ఇంత మోసం చేసిన వీళ్ళు ఇంకెన్ని మోసాలు చేసి ఉన్నారో దయచేసి ఈ ఏదైతే ఈ స్కామ్లో పాలు పంచుకున్న ప్రతి అధికారి పైన శిక్షలు పడాలి, సస్పెండ్ చేయాలి.
ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకోండి. ఇటువంటి పునరావృతం కాకుండా ఇంకా ఏమేమి తప్పులు చేశారో కూడా ఎంక్వైరీ చేయాలని నేను సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా అలాగే స్థానికురాలిగా కూడా తీవ్రంగా కలత చెందుతున్నాను. స్వామివారిని మేము ప్రీతికరంగా చూసుకునే మా ప్రసాదాన్ని, స్వామివారిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.